నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా ముఖ్యాంశాలు.
శ్రీసాయి ప్రగతి మండల సమైక్య కార్యాలయం మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట నందు ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేసిన ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా RTO director అంకతి శ్రీనివాస్ మాట్లాడుతూ డ్వాక్రా మహిళలకు సీఎం రేవంత్ రెడ్డి ఇందిరమ్మ చీరలు ఇవ్వాలని, కాంగ్రెస్ ప్రభుత్వం పేదలకు అండగా ఉంటుందని ఇందిరమ్మ మహిళా క్యాంటీన్లు ఏర్పాటు చేసినారు.
సోలార్ పవర్ ప్లాంట్ మన మండలానికి వస్తుంది. 4 ఎకరాలు ఫైనల్ చేసిన మేడం గారికి రేపు సైట్ చూపెట్టేస్తాను. ఆల్రెడీ నిన్న మేడం గారికి ఫోన్ వచ్చింది, నిన్న సైట్ చూపెట్టుకుంది, సైట్ చూపెట్టేస్తాను. తర్వాత చీరల కార్యక్రమం ఈ రోజు ఫస్ట్ ఇంట్రొడక్షన్ అవుతుంది. ఇక్కడ మీ అందరి ఇక్కడ వాళ్ళ మీ ప్రెసిడెంట్తో వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళ సన్నిహిత వర్గంతో ఇవాళ సాయంత్రం కానీ సోమ మంగళవారం వరకు స్టార్ట్ చేసుకోండి. మంగళవారం నాడు కూడా వస్తుంది, బుధవారం కూడా వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మీ గ్రామ సంఖ్యలు ఖచ్చితంగా అక్కడ ఈ రోజు సాయంత్రం రేపటి నుంచి ప్రోగ్రామ్ స్టార్ట్ చేసుకోండి. మీ అందరు ఇక్కడ అనుకోవచ్చు, నేను ఒక డౌట్ క్లియర్ చేస్తా. చీరల పంపిణీ అనేది ఇప్పుడు మనకు వచ్చిన ఏంటంటే 7,160 వచ్చినాయి. మళ్ళీ 5 మీటర్లు 6,840 వచ్చినాయి. 9 మీటర్లు 320 వచ్చినాయి. ప్రతి ఒక్కరికి ఇస్తారు. మహిళా మెంబర్లకే కాదు, ఒక డౌట్ కూడా క్లియర్ చేస్తున్నా మేడం, అంతే కదా, మహిళా మెంబర్లకే కాదు అందరికీ ఇస్తారు, ఖచ్చితంగా అందరికీ దొరుకుతాయి. 18 ఇయర్స్ అబౌవ్ ఉండాలి ఖచ్చితంగా. ఎక్కువ టైమ్స్ వచ్చింది. ఇది మళ్ళీ గవర్నమెంట్ ప్రతిష్టా ప్రోగ్రాం, ఎవరికి వాడితే వాళ్ళకి ఇయ్యము. ఆధార్ కార్డు తీసుకొని ఆధారు దాన్ని ఏమంటారమ్మా, ఫోటో క్యాప్చర్ కూడా ఉంది. అంటే ఎక్కడ అంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా ఇల్లీగల్ పనులు కాకుండా కూడా ఫోటో క్యాప్చర్ కూడా ఉంది. అంటే నేను ఒకరికి రెండు ఇస్తా, మా మెంబర్ మా చుట్టాలు ఉన్నాయి 5 పంపుకుంటా అనేది కూడా ఖచ్చితంగా ఎక్విటెన్స్ తీసి పోయడం జరిగింది. ఖచ్చితంగా క్యాప్చర్ ఆధార్ చేయగానే ఖచ్చితంగా అందరికీ పంపిణీ చేస్తాం ఖచ్చితంగా. అంటే మీరు కూడా ప్రోగ్రామ్ కొంచెం ఈవినింగ్ టైం లేదు కాబట్టి, ఎలక్షన్ కోడ్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఇవ్వాలని కోరుతున్నాము.
కాంగ్రెస్ ప్రభుత్వం అందరికీ కూడా మా యొక్క ఐకేపీ మండల సమైక్య తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా ఒక చిన్న క్లారిఫికేషన్ ఇవ్వాల్సి ఉంది అన్న. ఒకసారి ఈ క్లారిఫికేషన్ చీరలు ఎవరికి అనే దాని మీద క్లారిఫికేషన్ ఇవ్వాల్సి ఉంది అందరికీ కూడా డైలాగులలో ఉంది కాబట్టి. వాస్తవంగా ఇది డ్వాక్రా మహిళలకు సంబంధించిన యూనిఫామ్, ఇది బతుకమ్మ చీరలు కాదు, యూనిఫామ్. అదొకటి గుర్తుపెట్టుకోవాలి మనం అందరూ కూడా. ఇది గ్రామాలలో చెప్పాలి యూనిఫామ్ అని. యూనిఫామ్ ఎవరికి ఇస్తారు? డ్వాక్రా గ్రూపులలో ఉన్న మహిళలకు మాత్రం యూనిఫామ్ ఇస్తారు. మనం చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే డ్వాక్రా గ్రూప్లో లేని వాళ్ళకు కూడా ఇస్తాం. ఎప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ గ్రూప్లో జాయిన్ చేసుకుంటూ వాళ్ళకి చీరలు ఇస్తాం. వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ గ్రూప్లో జాయిన్ చేసుకోవాలి, వాళ్ళకి చీరలు ఇవ్వాలి. ఈ యూనిఫామ్ కావాలి. ఇది ఏకరూప దుస్తులు, ఇవి అంటే ఒకటే రకం, అన్నీ ఒకటే చీరలు ఉంటాయి, చీరలు అన్నీ ఒకటే రకంగా ఉంటాయి. ఇది యూనిఫామ్ మాత్రమే కాబట్టి ఇది అందరికీ కాదు, అంటే 18 ఇయర్ ఎబో ఇయర్స్ దాటిన వాళ్ళందరికీ చీరలు ఇస్తాం, కానీ అందరినీ గ్రూప్లో జాయిన్ చేసుకోవాలి. దీనికి గవర్నమెంట్ కూడా ఉద్దేశం కూడా ఏంటంటే కోటి మంది మహిళలని మనకు డ్వాక్రా గ్రూపులో తీసుకురావాలి, కోటి మంది మహిళలని కోటీశ్వరులు చేయాలి. ఈ యొక్క ఉద్దేశంతో.
ఇవాళ నా సోదరు వాళ్ళు నిర్వహిస్తున్నటువంటి ఈ మండల సమైక్య అనేదానికి ఇలా మీ డ్వాక్రా సంఘానికి ఇలా మీ ఒక గేయ రూపంలో మన పరిచయ కార్యక్రమం ఏర్పాటు చేశారు. అది చాలా బాగున్నది. ఇంకా ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ మన క్యాప్షన్ మహిళా ఉన్నతి తెలంగాణ ప్రగతి. మన దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఒక మహిళ ఒక ఉన్నత స్థానానికి చెందినప్పుడే మన రాష్ట్రం కానీ దేశం కానీ ప్రగతి బాటలో నడుస్తుంది. ఈ యొక్క క్యాప్షన్ పెట్టినందుకు నేను తెలంగాణ ప్రభుత్వానికి కానీ మన రేవంత్ రెడ్డి గారికి కానీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు చూసుకున్నట్లయితే మన లక్ష్యపేట మండలంలో 34 గ్రామ సంఘాలు ఉన్నాయి. అదేవిధంగా 710 చిన్న సంఘాలు ఉన్నాయి. అదేవిధంగా 7,130 8 మంది సభ్యులు ఉన్నారు. ఈ సభ్యులంతా కలిసి ఇలా మన యొక్క ఈ సభ్యులందరూ కలిసి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం గురించి కానీ మన యొక్క ప్రభుత్వం గురించి కానీ మీరు, ఎందుకంటే మహిళలు తలుచుకుంటే కాని పని ఏం లేదు. ఈ రోజు ప్రభుత్వానికి వారధిగా పనిచేసే వాళ్ళంటే డ్వాక్రా సంఘాలే. డ్వాక్రా సంఘాలు లేకపోతే ఏ ప్రభుత్వం కూడా నడవదు. ఎందుకంటే ఏ కార్యక్రమాన్నైనా ముందు తీసుకుపోయి డ్వాక్రా సంఘాలే. ఈ డ్వాక్రా సంఘాలు ఇవాళ ఒక వాడల ఒక గల్లీలో డ్వాక్రా సంఘం అనేది మొదలైనది. ఈ డ్వాక్రా సంఘం ఈ గల్లీ నుంచి మొదలు పెడితే ఇలా ఒక మండలంలో ఒక ఉన్నత స్థాయిలో ఇలా డ్వాక్రా సంఘాల సమైక్య నడుస్తుందంటే దానికి కారణం ఇక్కడ కూర్చున్నటువంటి నా సోదరులే. ఎందుకంటే వాళ్ళకి ఎంత పని ఉన్నా కూడా, వాళ్ళకి ఎంత కష్టం ఉన్నా కూడా ఈ యొక్క కార్యక్రమాలు కానీ ఐకేపీ సెంటర్లు కానీ అదే విధంగా ప్రతి ఒక్క పద్ధతిలో చూసుకున్నట్లయితే ఎవరికి ఏ ఆపద వచ్చినా ఈ సంఘ సభ్యులు వాళ్ళకి మన బీద వారికి కానీ వారికి లోన్ రూపంలో, వడ్డీ లేని లోన్ రూపంలో మీరు సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇక్కడ చూసినట్లయితే మన మంచిర్యాల జిల్లాలో లక్షెట్టిపేట మండలంలో ఉన్నటువంటి లక్షెట్టిపేట మండలంలోనే మన కాంగ్రెస్ సంఘం అనేది చాలా స్ట్రాంగ్ గా ఉన్నది, ఎక్కడ కూడా లేదు. ఎందుకంటే ఏ కార్యక్రమం చూసుకున్నా కూడా లక్షెట్టిపేట నుంచే ఒక ఆడిది ఆడిపోయిన శక్తి అంటారు. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఏ మీటింగ్ ఏర్పాటు చేసినా మీరు కంకణం కట్టుకో.
ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసి ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా ఎంత చక్కటి కార్యక్రమం తీసుకొని ఇవాళ మీకు ఈ కార్యక్రమం ద్వారా ప్రతి ఒక్కటి మనం పంచుకుంటున్నామంటే ఒక విలువైన సమయాన్ని ఈరోజు మనం తీసుకోవడం జరుగుతుంది. ఈనాడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఈ కార్యక్రమం మహిళలు ఎంతో ఉన్నత స్థానానికి ఎదగాలి. ఇలా ప్రతి మహిళా శక్తి, ఒక శక్తి ఎంతంటే ఒక శక్తి అనేది మహిళల ద్వారానే నిరూపించబడుతుంది. ఇలా మన ఇంటి వాకిలి చక్కగా ఉంటేనే ఇంట్లో మహాలక్ష్మి ఉందన్న ఆలోచన ప్రతి ఒక్కరు కలుగుతుంది. ఇలా మండలంలో మీరంతా సక్రమంగా పనిచేసి ఈ 34 వివోలు ఉన్నటువంటి మీరంతా కష్టపడి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎంతో చక్కగా ఐకేపీ సెంటర్ల ద్వారా మీకు ఎంతో కొంత లబ్ధి చేకూర్చే విధంగా గౌరవ పెద్దలు మా ప్రేమ్ సాగర్ రావు గారు ఎంతో కృతనిశ్చయంతో ఇక్కడ మంచిర్యాల జిల్లాలోనే మంచిర్యాల నియోజకవర్గంలోనే మొట్టమొదటిసారిగా ఐకేపీ సెంటర్లను మొదలు పెట్టాలి. గతంలో డిసిఎంఎస్ ద్వారా ఎన్నో అక్రమాలకు గురై దోపిడీకి గురైంది కాబట్టి రైతన్నలు కూడా దోచుకున్నారు. కాబట్టి ఈ మా అక్క చెల్లెలకు చేతులు పెడితే ఈ ఐకేపీ సెంటర్ ద్వారా రైతన్నలకు కూడా లాభం జరుగుతుంది. అదేవిధంగా దాంట్లో వచ్చే కమిషన్ ద్వారా కూడా ఈ మహిళా శక్తి ఒక పెంపొందే విధంగా, అంటే చాలా పటిష్టంగా ఉండే విధంగా, మీకు మీరు ధైర్యవంతులుగా ఉండే విధంగా మిమ్మల్ని ఈరోజు
అంటేనే కాంగ్రెస్ పార్టీ ఎక్కడ లేని విధంగా, ఎన్నడూ జరగని విధంగా ఆ రోజు ఇందిరాగాంధీ గారు చేపట్టిన మంచి మంచి పనులు మహిళల కోసమే. మరి అదే స్ఫూర్తితోని ఈరోజు ఏదైతే కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ప్రభుత్వం వచ్చినప్పుడు మొట్టమొదటిసారిగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంలో 100% రాయితీతోని వారికి ఆర్టీసీ ప్రయాణంలో అవకాశం ఇచ్చింది. ఇది మనం అందరం గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఎన్నికల ముందు హామీలో భాగంగానే 6 గ్యారంటీలో మొట్టమొదటిసారిగా మహిళలకే ప్రాధాన్యత ఇచ్చుకుంటూ కాంగ్రెస్ పార్టీ వచ్చింది. అలాగే కాంగ్రెస్ పార్టీ మహిళలతోనే ఉంటది. ఎందుకంటే మహిళలు ఏ ఇంట్లో నీళ్లు తాగినా కూడా చాయ్ తాగరు. ఎందుకంటే కొట్టాడి కూడా వాళ్ళు మనోళ్ళు, వాళ్ళ ఇంట్లో నేను నీళ్ళు తాగొచ్చినా వాళ్ళకి ఎట్లయినా అది రుణం తీర్చుకోవాలని ఒక గొప్ప సంకల్పంతో గొప్ప నమ్మకంతో ఉంటారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఏదైతే మహిళల కోసం పెద్దపీట వేస్తుందో మహిళా మనులందరూ దీనికి గమనించాలి. అలాగే ఏదైతే ఇప్పుడు ఇందిరమ్మ చీరలు ఏదైతే ఇస్తుందో మరి అందరం మనం చెప్పే అవసరం ఉన్నది మహిళలకు. ఎందుకంటే ఇప్పుడు ఇంతకుముందు టిఆర్ఎస్ గవర్నమెంట్ ఇచ్చేది ఏ చీరలు అంటే అవి పొలాలకు పందులు రాకుండా కట్టుకునే చీరలు, అవి మహిళలు కట్టుకునే చీరలు కదా, మీకు కూడా తెలుసు. ఎందుకంటే ఎన్నో సందర్భాల్లో కాలబెట్టిన రోజులు ఉన్నాయి, ఏది చేనులకు కట్టుకున్న ఏది చీరలు కట్టుకున్న రోజులు ఉన్నాయి. ఎందుకంటే అడవి మృగాలు రాకుండా ఈ పంటలకు రక్షణ కోసం చేసుకున్న కట్టుకునే ఉన్నా కానీ చీరలు అయితే మహిళలు కట్టుకోలేదు. మరి ఈ నాణ్యమైన చీరలు ఈరోజు మహిళలకు ఇస్తున్నారంటే ఇది కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి మరియు రాహుల్ గాంధీ గారి గొప్పతనం ఇది.